ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అంతర్జాతీయ తెలుగు షిరిడీ సాయి భక్త సమ్మేళనం సిద్ధ సంకల్ప ఫంక్షన్ హాల్లో రాహత షిరిడీలో ఎంతో వైభవంగా అత్యద్భుతంగా జరిగింది. ఇంతటి మహోన్నతకరమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వేలాది మంది సాయి భక్తులు, సాయి సత్సంగ నిర్వాహకులు, వక్తలు విచ్చేశారు. ఎంతోమంది వక్తలు సాయి తత్వం గురించి, సాయి సచ్చరిత్ర గురించి అత్యద్భుతంగా ప్రసంగించారు. మొట్టమొదటిసారిగా షిరిడీలో అంతర్జాతీయ షిరిడీ సాయి భక్త సమ్మేళనంలో అనన్య భక్తి ఆంతరంగిక శక్తి అనే అంశంపై ప్రసంగించే అవకాశం నాకు రావడం బాబా అనుగ్రహంగా భావిస్తున్నాను. అందుకు బాబా పాదాలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నాకిచ్చిన అంశంలో భాగంగా సాయి సచ్చరిత్రలో కొంతమంది భక్తుల యొక్క అనన్య భక్తి గురించి, వారి ఆంతరంగిక శక్తి గురించి ప్రసంగించడం జరిగింది. నా ప్రసంగం విన్న తర్వాత ఎంతోమంది సాయి భక్తులు, వక్తలు చాలా అద్భుతంగా ప్రసంగించారని ఎంతగానో అభినందించారు. వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అంతేకాకుండా ఇరవై ఎనిమిదే తేదీన నాకు జడ్జి స్థానం ఇచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యతను కూడా నాకు అప్పగించినందుకు నిర్వాహకులకు నా ధన్యవాదములు. మొదటిసారిగా షిరిడీలో ఇంతటి అద్భుతమైన కార్యక్రమంలో ప్రసంగించడం, జడ్జి స్థానం ఇచ్చి గౌరవించడం గురువులు శ్రీ మా తండ్రి గారైన గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజ్ గారికి మరియు శ్రీమతి ఆదిపూడి దుర్గాంబ గారికి ఆశీస్సులతో పాటు సద్గురు ఆ సాయినాథుడి అనుగ్రహం కూడా ఉందని భావిస్తున్నాను. ఇంతటి చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అంతర్జాతీయ అంతర్జాతీయ తెలుగు షిరిడీ సాయి సాయి భక్త సమ్మేళన నిర్వాహకులు శ్రీ సాముద్రికం లక్ష్మీ నరసింహారావు గారి దంపతులకు ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ఆ దంపతులకు హృదయపూర్వక నమస్కారాలు. మరియు నాకు చక్కగా ఈ ఉపన్యాసానికి వెన్ వెన్నంటే ఉండి నడిపించిన శ్రీ సాయిదాస్ గారికి మరియు శ్రీ లక్ష్మీ నరసింహారావు గారి పుణ్య దంపతులు భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ వీరిపై బాబా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ భక్త సమ్మేళనకు విచ్చేసిన వారు కొంతమంది యొక్క అభిప్రాయాలు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మా గురువుగారు శ్రీ సాయిరాం గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే షిరిడి యాత్ర చాలా చాలా ఆనందం కలిగించింది. షిరిడి లాంటి క్షేత్రంలో మీరు ప్రసంగించడం ఒక అదృష్టం అయితే అది చూసి వినే భాగ్యం కల్పించినందుకు మేమెంతో ధన్యులమయ్యాము. అందరికీ షిరిడి సాయి అద్భుతమైన దర్శనం, వణి ప్రయాణంలో సప్తశృంగి మాత దర్శన భాగ్యం, అలౌకిక ఆనందం. అందరూ స్నేహభావంతో కలిసిమెలిసి మీ సంకల్పంతో, ప్రోత్సాహంతో ఈ యాత్ర ఓం శ్రీ సాయి నామజపంతో, దత్త శ్లోకాలతో, దుర్గా నామాలతో అందరికీ గురుబలం పెరిగి శుభాలు జరగాలని సంకల్పించిన యాత్ర జయప్రదమై ఆహ్లాదంగా జరిగినందుకు చాలా చాలా సంతోషం, ధన్యవాదాలు. మరి ఇంకొకరి అభిప్రాయం ఇప్పుడే చెప్తాను. అందరికీ నమస్కారం. గురువులు శ్రీ సాయిరాం గారికి, సుజాతాదేవి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎన్నోసార్లు షిరిడి యాత్ర చేశాను, కానీ ఇంత ఆనందంగా ఎప్పుడూ సంతోషంగా ఉత్సాహంగా నా యాత్ర ఎప్పుడూ జరగలేదు. కారణం శ్రీ గురుదేవ్ గురువుగారు శ్రీ సాయిరాం గారి దంపతులతో ముప్పై మంది సాయి భక్తులతో కలిసి గురునామం చేస్తూ స్మరిస్తూ సద్గురు సాయినాథుని దర్శించుకోవడం అమధురానుభూతి. ఎన్నో సంవత్సరాల నుండి నా చిరకాల వాంఛ వణి సప్తశృంగి మాత దర్శనం. అటువంటిని దర్శించుకోవడం శ్రీ సాయిగారం గారి ద్వారా ఈనాటి కల సాకారం. అమ్మవారి ఆలయం దర్శించి అమ్మాశీస్సులు అందుకోవడం జీవితాంతం మర్చిపోలేని అద్భుతమైన జ్ఞాపకం. అందుకు కారణమైన శ్రీ సాయిరాం గారికి హృదయపూర్వక నమస్కారాలు. షిరిడీలో పురాతన షిరిడీ దర్శనం, సాయి తీర్థం, సాకోరీలను ఉపాసని ఆశ్రమం, చ కుశాల్ చాంద్ నివాసం, పంచముఖ గణపతి దర్శనం, ఖండోబా దర్శనం, సాయితో సన్నిహితంగా వెలిగిన కొంతమంది సాయి భక్తుల గృహాలు అన్నీ స్వయంగా శ్రీ సాయిరాం గారి దగ్గరుండి దర్శనం చేయించారు. ఆయా దేవతల దీవెనలు మాకు అందేలా చేశారు. శ్రీ సాయిరాం గారి దంపతులతో కలిసి సద్గురు శ్రీ సాయినాథుని దర్శనం, హారతి దర్శనం, సప్తశృంగి మా దర్శనంతో పాటు వారి ఆశీస్సులతో సాయి భక్తులందరూ కలిసి మెలిసి ఉత్సాహంగా ఈ షిరిడి యాత్ర జరుపుకోవటం, అందులో పాల్గొనే అవకాశం నాకు రావడం అనేది మర్చిపోలేని జ్ఞాపకం. ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సమయానికి భోజనము, అల్పాహారము అందించిన శ్రీమతి ప్రశాంతి గారికి, శ్రీమతి అన్నపూర్ణ గారికి, హేమంత్ గారికి, దేవిక గారికి దంపతులకు నా ప్ర ప్రత్యేకమైన కృతజ్ఞతలు. తిరుగు ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా టికెట్స్ బుక్ చేయించిన కొత్తగూడెం శ్రీ సంధ్యారాణి గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఇంతటి అద్భుతమైన ప్రయాణంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించిన సాయినాథుడి ఆశీస్సులు అందేలా అవకాశం కల్పించిన నా తోటి సాయి భక్తులు నన్ను కూడా కలుపుకొని ఈ ప్రయాణానికి తీసుకువెళ్ళిన గురు గురువులు శ్రీ సాయిరాం గారి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ షిరిడీ ప్రయాణం ద్వారా సద్గురు శ్రీ సాయినాథ ఆశీస్సులు అందరికీ లభించినవని, శుభాలు కలగ శుభాలు శ్రేయస్సు కలగాలని కోరుకుంటూ సాయినాథుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ.